Hello, welcome back to AEDHI NIJAM. ఈరోజు ప్రపంచమంతా ఒకే ఒకే వ్యక్తిని కీర్తిస్తుంది ఈ ప్రపంచమంతా. అతను ఎవరో కాదు, మన భారతదేశంలో ఉన్నటువంటి, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఎన్నో హక్కులు సాధించి పెట్టినటువంటి వ్యక్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచమంతా ఒక జ్ఞాన సంపదగా, ఒక మేధావిగా ఈ ప్రపంచమంతా అంబేద్కర్ గారిని కొనియాడుతుంది. ఎందుకంటే ఆయన చదివిన చదువులు కానివ్వండి, ఆయన తెలివితేటలు ఇవన్నీ. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే, ఈ భారతదేశంలో అంబేద్కర్ గారికి తగినంత గౌరవం కానీ దక్కలేదని చెప్పాలి. అంత గౌరవం దక్కలేదు అని చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా దక్కినంత గౌరవం భారతదేశంలో దక్కలేదన్నదే నా యొక్క అభిప్రాయం. దానికి మెయిన్ కారణం ఏంటంటే అంబేద్కరిస్టులు అనేవాళ్ళు, అంబేద్కరిస్టులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎంతమంది ఆయన యొక్క జ్ఞాన మార్గాన్ని, అదేవిధంగా ఆయన యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకొని ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారు? ఇది నా ప్రశ్న. ఎందుకంటే అందరూ మేము అంబేద్కరిస్టులమే అంబేద్కరిస్టులమే అని చెప్పుకుంటుంటారు, అంతకుమించి ఇంకేం ఉండదు. ఆయన ఒక జ్ఞాన మార్గాన్ని వేశారు, ఆ జ్ఞాన మార్గాన్ని ఎవరు అనుసరించట్లేదు. అదేవిధంగా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళట్లేదు. మరి వీళ్ళంతా అంబేద్కరిస్టులు ఎలా అవుతారు? కారు అన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఆయన చూపినటువంటి మార్గం చివరిలో 1956లో అతను బౌద్ధంలోకి వచ్చాడు. ఆయన చూపినటువంటి మార్గమే బౌద్ధ మార్గం. ఆ మార్గాన్ని ఎవరు ఎంచుకోలేదు, ఆ మార్గాన్ని ఎవరు కూడాను ఫుల్ఫిల్ చేయట్లేదు. ఇంకా ఆయన ఆశయాలు ఏం ఫుల్ఫిల్ చేస్తారు? పేరుకి అందరూ చెప్తారే తప్ప, ఆయన జయంతికి వర్ధంతులకి వచ్చేసి ప్రగల్భాలు పలుకుతారు తప్ప ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లరు. అది అలా ఉంచుదాం. ఆయన చూపించినటువంటి మార్గం బౌద్ధ మార్గం. ఎంతమంది బౌద్ధంలో ఉన్నారు ఈ అంబేద్కరిస్టులు అనేవాళ్ళు? ఎంతమంది బౌద్ధంలో ఉన్నారు అంబేద్కరిస్టులు అని చెప్పుకునేవాళ్ళు? ఇది ఇంకొక ప్రశ్న. ఈరోజు ఎక్కడ చూసినా ఎస్సీ కాలనీలో ఊరికి ముందు వెలుపల అంబేద్కర్ గారి బొమ్మ ఉంటుంది, పెద్ద విగ్రహం పెట్టుకుంటారు. కానీ వాళ్ళ ఇళ్లల్లో ఆయన రచనలు కానీ ఆయన ఫోటో కానీ ఎక్కడన్నా ఉందా? ఉండదు. ఎందుకంటే ఆయన్ని చెప్పుకునేదానికి, వర్ధంతికి జయంతుల రోజులు చెప్పుకునేదానికే తప్ప ఆయన ఫోటో వాళ్ళ ఇళ్లల్లో ఉండదు. ఆయన రాసిన గ్రంథాలు ఏవి కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉండవు. అదొక ప్రశ్న.
ఈరోజు ఈ ఎస్సీలు ఇంత స్వేచ్ఛగా ఈ భూమి మీద తిరుగుతున్నారంటే ఆయన ఇచ్చినటువంటి హక్కులు అవి. ఆయన ఎంతో కష్టపడి ఈ ప్రజల కోసం కష్టపడి ఆయన రాజ్యాంగ కమిటీలో ఉండి ఈ హక్కులన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి, నేను ఇన్ని కష్టాలు పడ్డా నా జాతి కష్టాలు పడకూడదు అనేటువంటి ఒక మంచి అభిప్రాయంతో అంబేద్కర్ గారు ఇన్ని హక్కులు సాధించి వీళ్ళకి ఇస్తే, వీళ్ళు ఎన్నుకున్నటువంటి మార్గం వేరే. చాలామంది క్రిస్టియానిటీలో ఉన్నారు, హిందూ మతంలో ఉన్నారు. హిందూ మతంలో కూడా చాలా వరకు తక్కువ, మ్యాక్సిమం క్రిస్టియానిటీలో ఉన్నారు. ఇదేనా మీకు అంబేద్కర్ గారు చెప్పింది? ఆయన వేసిన మార్గం ఏంటి, మీరున్న మార్గాలు ఏంటి? డిఫరెంట్. సరే, మాకు రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి హక్కు ఏ మతమైనా స్వీకరించవచ్చు అని అంటారు. Well, no problem. ఆ హక్కును కల్పించింది ఎవరు? అంబేద్కర్ గారే కదా. సరే, మీరు ప్రతి ఒక్కరి ఇళ్లల్లో హిందూ దేవుళ్ళు ఉంటారు, క్రిస్టియన్ యేసు ప్రభు ఉంటాడు, బైబిల్ ఉంటుంది, హిందూ గ్రంథాలు ఉంటాయి. మరి అంబేద్కర్ గారి బొమ్మ ఎందుకు ఉండదు? మీకు ఇన్ని హక్కులు సాధించి పెట్టినటువంటి అంబేద్కర్ గారి బొమ్మ ఎంతమంది ఇళ్లల్లో ఉందో అంబేద్కరిస్టులు అని చెప్పుకునేవాళ్ళు, ఈవెన్ ఎస్సీలే, మీ గుండెల మీద చెయ్యేసుకొని మీ మనస్సాక్షిని అడగండి, ఎంతమంది ఇళ్లల్లో అంబేద్కర్ గారి ఫోటో ఉంది? ఆయన రాసినటువంటి రచనలు ఏదైనా ఒక్క బుక్ అయినా ఉందా ఎస్సీ ఇళ్లల్లో? కనీసం ఒక్కరన్నా చదివారా? ఈరోజు మ్యాక్సిమం చదివి ఉన్నారు, అందరూ చదువుకొని ఉన్నారు. ఎంతమంది యూత్ అంబేద్కర్ గారి రచనలు చదివారు? ఎవరు చదివి ఉండరు. ఎందుకంటే మీ గుండెల్లో ఉండేది హిందూ దేవుళ్ళు, యేసు ప్రభువు. మీ ఇంట్లో ఉండేది హిందూ గ్రంథాలు, బైబిలు, యేసు ప్రభు, హిందూ దేవుళ్ళు. మీ నోట్లో ఉండేది మస్తానికి అంబేద్కర్. ఎందుకంటే మాట్లాడేదానికి మాత్రమే పనికొస్తాడు అంబేద్కర్ గారు. మీ ఇంట్లో ఉండేదానికి పనికిరాడు, మీ మనసులో ఉండేదానికి పనికిరాడు, మీ గుండెల్లో ఉండేదానికి పనికిరాడు. ఇది ఇంకో ప్రశ్న. ప్రతి ఒక్కరూ ఎస్సీలు ఈరోజు మత మార్పిడి చేసుకుంటున్నారు. హిందూ మతం నుంచి క్రిస్టియానిటీలోకి వెళ్తున్నారు. నేను అడిగే ఇంకో ప్రశ్న ఎస్సీలకి, దాంట్లో ఎంతమంది ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలను అందరూ ఎస్సీలను అడుగుతున్నాను. మీకు ఇప్పుడు ఉన్నటువంటి హక్కులన్నీ ఏ హిందూ దేవుళ్ళు సంపాదించి పెట్టారు, ఏ క్రిస్టియన్ దేవుళ్ళు సంపాదించి పెట్టారు? మీరు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క హక్కులైతే అయితే ఉన్నాయో, రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి హక్కులైతే ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ మీకు ఎవరు సాధించి పెట్టారు? హిందూ దేవుళ్ళు సాధించి పెట్టారా, లేకపోతే క్రిస్టియన్ దేవుళ్ళు సాధించి పెట్టారా? ఇది ఇంకొకటి ప్రశ్న.
ఈరోజు మ్యాక్సిమం 90% దాకా క్రిస్టియానిటీలో ఉన్నారు. యేసు ప్రభు మీకోసం ఏమైనా కష్టపడ్డాడా? ఆయన ఇజ్రాయెల్, జెరూసలేం అనుకుంటాను, అక్కడ ఆ ప్రదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడ ప్రజల కోసం, ఇక్కడ అంబేద్కర్ గారు మా ఇక్కడ ఎస్సీల కోసం ఎలా అయితే కష్టపడి హక్కులు సాధించి పెట్టాడో, యేసు ప్రభు కూడా అక్కడ వాళ్ళకి, ఆ ప్రజలకు సాధించి పెట్టాడు. అందుకు ఆయన అక్కడ దేవుడు అయ్యాడు. మీకు ఎలా దేవుడు అవుతాడు? అంబేద్కర్ ఎందుకు మీకు దేవుడు అవ్వట్లేదు? అంబేద్కర్ గారి ఫోటో మీ ఇంట్లో యేసు ప్రభు పక్కనే, లేకపోతే హిందూ దేవుళ్ళ పక్కనే అంబేద్కర్ గారి ఫోటో ఎందుకు పెట్టుకోలేదు మీరు? అంటే అవమానం. అంబేద్కర్ గారిని పెట్టుకుంటే వీళ్ళు ఎస్సీలు అంటారని. అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకోకపోయినా మీరు ఎస్సీలే, పెట్టుకున్నా ఎస్సీలే, అన్టచబిలిటీసే. ఎవరు అగ్రకులాలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని చూసేది అదే ధోరణిలో చూస్తారు. మీరు క్రిస్టియానిటీలోకి వెళ్ళినంత మాత్రాన మీ కులం బాదు, మీ అన్టచబిలిటీస్ పోవు, ఈ అంటరానితనం పోదు. హిందూ మతంలో ఉన్న ఈ పోవు. అలాంటప్పుడు మీరు అంబేద్కర్ గారు చూపినటువంటి బౌద్ధ మార్గాన్ని ఎందుకు బలోపేతం చేయట్లేదు? ఆయన అందరినీ రమ్మన్నాడు కదా, ఎస్సీలు అందరినీ రమ్మన్నాడు కదా. ఈ వేళకి రమ్మన్నప్పుడు మీరు ఎందుకు దాన్ని ఆచరించట్లేదు, అనుసరించట్లేదు, దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? ఇంటలెక్చువల్స్ అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువుల్లో ఉన్నారు, సెలబ్రిటీలు ఉన్నారు. మీరే ఒక మార్గదాతలు అయ్యుండి మేము అంబేద్కరిస్టులు అని చెప్పుకుంటూ, మేమంతా ఉద్ధరించేవాళ్ళం అని చెప్పుకుంటూ అంబేద్కర్ గారు చేసి చూపించారు. మీరెందుకు ఆ బాటని ఇంప్లిమెంట్ చేయట్లేదు, చేసి చూపించట్లేదు? మీరు బయటకు వచ్చి చెప్పేది ఒకటి, మీరు ఇంట్లో చేసేది ఒకటి. ఇది ఇంకొక ప్రశ్న. మీరు ఆచరిస్తేనే కదా మీ ఫాలోవర్స్ దాన్ని ఫాలో అవుతారు. అంబేద్కర్ గారు ఆయన చేసి చూపించాడు కాబట్టే కొంతమంది నిజాయితీ పరులు ఉన్నారు, వాళ్ళు ఆ మార్గంలోనే ఉన్నారు, అంబేద్కర్ గారి మార్గంలో ఉన్నారు. ఆ యొక్క జ్ఞాన మార్గాన్ని, బౌద్ధాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మెల్లగా బౌద్ధం పెరుగుతుంది కూడా రాబోయే రోజుల్లో. ఈరోజు ప్రపంచానికి బౌద్ధం అవసరం. బౌద్ధంలో ఎక్కడ కూడాను ఈ దేవుడు ఉండడు, అతీంద్రియ శక్తులు ఉండవు, మనిషికి దేవుడు అవసరం లేదన్నాడు బుద్ధుడు. అంబేద్కర్ గారు కూడా అదే చెప్పారు, మనిషికి దేవుడు అవసరం లేదు, కులం అవసరం లేదు, మతం అవసరం లేదు, మనిషికి కావాల్సింది నైతికత, శీలం. అదేవిధంగా బౌద్ధంలో అదే ఉంటుంది, శీలం మెయిన్ ప్రధానం. శీలం అంటే నైతికత.
దుఃఖం, దుఃఖ నివారణ మార్గాలు. దుఃఖం అంటే కోరికలు, దుఃఖం అంటే బాధలు కాదు. కోరికల వల్ల కలిగేటటువంటి బాధలు దుఃఖం అంటే. కోరికల వల్ల కలిగేటటువంటి బాధల్ని దుఃఖం అంటారు. నీకు కోరిక తీరినప్పుడు ఆటోమేటిక్గా నీకు దాని మీద ద్వేషం పెరగటమో, లేదంటే ఇంకా ఎక్కువ ఎఫెక్షన్ పెరగటమో, ఇవన్నీ ఇదంతా బౌద్ధంలో నియంత్రించటం. మనిషిని మనిషిగా చూడనటువంటి మతాలు ఇవన్నీ. ఈరోజు క్రిస్టియానిటీలో ఉన్న నీకు అన్టచబిలిటీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పిఠాపురం. పిఠాపురంలో ఈ మధ్య కుల బహిష్కరణ జరిగింది. మ్యాక్సిమం ఉంటే హిందువులు ఉండొచ్చు, ఆ ఎస్సీల్లో క్రిస్టియన్స్ కూడా ఉండొచ్చు, ఎవరున్నా నో ప్రాబ్లం. మరి నీకు ఎక్కడ పోయింది ఈ అంటరానితనం? ఎక్కడ పోయింది? మిమ్మల్ని ఎస్సీలనే అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు మీరు అంబేద్కర్ గారి మార్గాన్ని ఎందుకు ఎంచుకోవట్లేదు అంటే, మీకు ఆయన సాధించి పెట్టినటువంటి ఫలాలు కావాలి, వాటిని అనుభవించి మీరు పైకి ఎదగాలి తప్ప ఆయన ఫోటో ఇంట్లో పెట్టుకోరు, ఆయన గ్రంథాలు చదవరు. ఈవెన్ రాజకీయ నాయకుల్లో కూడా ఉన్నారు చాలామంది ఎస్సీలు. ఎంతమంది ఆయన మార్గాన్ని, బౌద్ధాన్ని పాటిస్తున్నారు? మీలాంటి వాళ్ళే కదా ఇంప్లిమెంట్ చేయాల్సింది ఇవి. రాజకీయ నాయకులు వస్తారు, వర్ధంతికి జయంతులకు వస్తారు, దండలేస్తారు, దండాలు పెడతారు. ఎందుకంటే వాళ్ళకి ఓట్లు కావాలి కాబట్టి, ఆ కమ్యూనిటీ ఓట్లు కావాలి కాబట్టి. అంతే తప్ప అంబేద్కర్ గారి ఆశయాల వైపు కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, ఆయన జ్ఞాన మార్గాన్ని కానీ పట్టించుకోరు. ఆ రోజు మాట్లాడతారు, ఆయన ఆశయాలకి మేము ముందుకు తీసుకెళ్తాం, ఆయన ఆశయాలని, ఆయన స్ఫూర్తితో మేము ఇంకా ముందుకెళ్తాం అంటారు. వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళ యొక్క ఆశయాలన్నీ ఓట్ల కోసం తప్ప ఇంక దేనికోసం కాదు. ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అజెండా ఏదుందో దానికి కట్టుబడి ఉంటారు తప్ప ఇంకా వేరే దాని గురించి ఆలోచించరు. ఈ రాజకీయ నాయకులు అంటే వాళ్ళు రాజకీయమే చేస్తారు. అందుకే అది రాజకీయ పార్టీలు అనేది. మరి మిగతా ఇంటలెక్చువల్స్ ఏంటి, వాళ్ళ మాట ఏంటి? మీరు మేధావులు కదా, అంబేద్కరిస్టులు అని చెప్పుకుంటున్నారు కదా, మరి ఆయన యొక్క స్ఫూర్తిని మీరు ఎందుకు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన మార్గాన్ని ఎందుకు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు? యూత్ని ఎడ్యుకేట్ చేయాలి కదా. లేదు, మాటల్లో మేము అంబేద్కరిస్టులమే అంటారు. అందుకే నేను చెప్పాను, అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి నోట్లో ఉంటాడు తప్ప గుండెల్లో ఉండడు, మనసులో ఉండడు, ఇంట్లో ఉండడు. మళ్ళీ చెప్తున్నాను, అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి ఈ ఎస్సీలకి ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళకి కానీ, సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే కానీ, అంబేద్కర్ అనే వ్యక్తి నోట్లో ఉంటాడు తప్ప గుండెల్లో ఉండడు, మనసులో ఉండడు, ఇంట్లో ఉండడు.
వీళ్ళు ఎదగాలంటే, వీళ్ళు సర్వైవల్ అవ్వాలంటే ఈ సొసైటీలో అంబేద్కర్ అనేటువంటి వ్యక్తిని వాడుకుంటారు తప్ప ఆయన యొక్క ఆశయాలు కానీ ఆయన యొక్క మార్గాన్ని కానీ ఎవ్వరూ అనుసరించరు అన్నటువంటిది 100% ప్రూవ్డ్. దానికి బెస్ట్ ఎగ్జాంపులే మొత్తం హిందూ మతంలో కానివ్వండి, క్రిస్టియానిటీలో కానీ ఉన్నారు. మరి ఎప్పుడు ఈ యొక్క మార్గాన్ని, ఆయన యొక్క ఆశల్ని ఎప్పుడు రీచ్ అవుతారు? మీరంతా ఇలా చేసుకుంటూ వెళ్తుంటే ఎప్పుడు రీచ్ అవుతారు? మాట.